Omkara Jyothishyalayam అనేటువంటిది బ్రాంచెస్ వేరే దేశాల్లో అయితే మనం వెళ్ళినప్పుడు అక్కడ ఆ దేశం వాళ్ళకి చూడడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి చుట్టుపక్కల యొక్క రెండు తెలుగు రాష్ట్రాల్లో సౌకర్యంగా ఉండటానికి మాత్రం ఆ స్థలానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వస్తుంటారు. అత్యవసరమైన వాళ్ళు హైదరాబాద్లో ఉన్నటువంటి మియాపూర్లో ఉన్నటువంటి ఆఫీస్కి వస్తారు. అలాగే ఇంకొకటి కిస్మత్పూర్లో కూడా ఒక బ్రాంచ్ ఉంది. వీళ్ళందరూ కూడా యూట్యూబ్లో నంబరు ఇచ్చినటువంటి నంబర్ ఏదైతే 7981075904 అనేటటువంటి నంబర్ ఆఫీస్ నంబర్ ఇది. దీనికి కాంటాక్ట్ అయ్యి అపాయింట్మెంట్ తీసుకొని సమయం వృధా చేసుకోకుండా మీరు చక్కగా రావచ్చు. మీకు ఏ సమస్య ఉందో నేరుగా రావచ్చు. ఫస్ట్ అపాయింట్మెంట్ తీసుకొని వచ్చేసి మేమే మీకు ఉన్నటువంటి సమస్యలు మీరు నాకు చెప్పకుండా మేమే చెప్పేస్తాము, ఆర్ఎస్ స్కాన్తో చెక్ చేసి చెప్తాము. కాబట్టి మీరు నేరుగా మేము మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నాము, మా సమస్యలు మీరే చెప్పాలి, మా పరిష్కారం కూడా మీరే చూపించాలని వస్తే సరిపోతుంది. టైమింగ్స్ అనేటటువంటిది ఏంటంటే ఉదయము 10 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు కూడా అపాయింట్మెంట్స్ టైమింగ్స్ ఉంటాయి. మీరు ఆ ఆఫీస్ వాళ్ళు ఏవైతే ఆ టైమింగ్ చూపిస్తారో, నా అపాయింట్మెంట్ నా యొక్క సమయాన్ని బట్టి వాళ్ళు సూచిస్తారో ఆ సమయానికి రావాల్సి ఉంటుంది. ఏదైనా అనివార్య కారణం వల్ల రాకపోతే ముందే తెలియజేయాలి. ఇలాంటి వాళ్ళు కూడా కొంతమంది చేస్తుంటారు. అలా చేయకుండా మేము ఇవాళ రాలేకపోతున్నామనే విషయాన్ని కూడా తెలియజేస్తే అందరికీ చాలా చక్కగా ఉంటుందన్నమాట.